Andhra Pradesh శాసనసభ నుంచి శాసన మండలికి జరిగే ఎన్నికల్లో అభ్యర్థులను ఎంపిక చేయటము, పాలక కూటమి వాళ్ళు నామినేషన్లు వేయడము అయిపోయింది. సరే, వర్మకు, పిఠాపురం వర్మకు రాలేదు, లేకపోతే ఇంకో చోట దేవినేని ఉమామహేశ్వరరావుకు రాలేదు. ఇంకా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీలో ఒక సూపర్ సీనియర్గా ఉండి చంద్రబాబు నాయుడు కూడా అవసరమైనప్పుడు సలహాలు ఇవ్వగలిగిన ఒక వ్యక్తిగా పేరున్న యనమల రామకృష్ణుడిని కూడా పక్కన పెట్టారు. ఇటువంటివన్నీ ఉన్నాయి. సరే, రామకృష్ణుడు కూతురు, అల్లుడు, లేకపోతే ఇంకా చాలామందికి వియంకుడు, అనేక మందికి పదవులు ఉన్నాయి కాబట్టి ఓకే. ఉమామహేశ్వరరావు కూడా గతంలో మంత్రిగా ఉన్నాడు, ఓకే. సూపర్ సీనియర్లను తగ్గిస్తామని లోకేష్ చెప్పున్నారు కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకోవచ్చు. కానీ బీజేపీ చివరి నిమిషంలో పట్టుబట్టడము, ఒక స్థానం తీసుకోవటము, అది తెలుగుదేశం అంచనాలను, కూటమి అంచనాలను పూర్తిగా తారుమారు చేసింది. బీజేపీకి ఒక సీటు ఇవ్వడం ఒక ఎత్తు అయితే, ఆ సీటు సోము వీర్రాజుకు ఇవ్వడం అన్నది మరింత ఇప్పుడు అది కన్ఫ్యూజన్ వర్స్ట్ కన్ఫౌండెడ్ అన్నట్టుగా ఉన్న సమస్య మరింత సంక్లిష్టమైపోయింది. ఎందుకంటే సోము వీర్రాజు గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. ఏ రోజు కూడా ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పెద్ద సన్నిహితమైన సంబంధాలు ఎప్పుడు పాటించలేదు. తెలుగుదేశం మీద, అంతకుముందున్న ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు చేస్తూనే వచ్చారు. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, వైసీపీకి ఆయన అనుకూలము అనేటటువంటి కథనాలు, సన్నిహితుడు అనే కథనాలు కూడా వచ్చాయి. ఇప్పుడు ఏరికోరి ఆఖరి నిమిషంలో సోము వీర్రాజుకి ఎందుకు ఇచ్చారు? బీజేపీ వాళ్ళు ఊహించని విధంగా ఒక సీటు, ఎమ్మెల్సీ సీటు అడగటం ఒకటైతే, ఆ స్థానంలో ఎవరిని పెట్టాలి అన్నప్పుడు విశాఖకు చెందిన మాధవ్నో ఇంకా విష్ణువర్ధన్ రెడ్డినో ఇట్లాంటి పేర్లు అవన్నీ పక్కన పెట్టి సోము వీర్రాజుని ఎందుకు చేశారు? సోము వీర్రాజు అది వరకు రాష్ట్ర అధ్యక్షుడిగానే పనిచేశారు, శాసన మండలిలో కూడా ఉన్నారు. అటువంటి వ్యక్తిని మళ్ళీ రెండోసారి ఎందుకు అవకాశం ఇచ్చారు? దీని ద్వారా బీజేపీ నాయకత్వం ఇవ్వదలుచుకున్న రాజకీయ సంకేతాలు ఏంటి? అంటే మేము చంద్రబాబుతో ఏదో చాలా అత్యంత ఆత్మీయంగా ఉండాలన్నది మా లక్ష్యమేం కాదు, మా రాజకీయ ప్రయోజనాలు కాపాడుకోవటం మాకు ముఖ్యం అనేటటువంటి సందేశం వాళ్ళు ఇస్తున్నారా? రెండవది, జగన్తో సాన్నిహిత్యం అన్నది ఏది అనుకూలం కాదు, అది ఒక నెగిటివ్ పాయింట్గా బీజేపీ తీసుకోవడం లేదా? ఇప్పుడు సోము వీర్రాజు మాట్లాడేవి చూస్తే ఆయన ఈరోజు ఉదయం ఆఘమేఘాల మీద వచ్చి నామినేషన్ వేశారు. ప్రత్యేక విమానాన్ని ఇందుకోసం వినియోగించారు. ఆయన్ని ఎంపిక చేస్తారు, ఆయనకు వస్తుందన్న అంచనా ఎవరికి ఇవ్వలేదు కాబట్టి రాష్ట్ర అధ్యక్షురాలుగా ఇప్పటికి ఇంకా కొనసాగుతున్న పురంధేశ్వరి ఎంపీ కాబట్టి ఆమె ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళి అక్కడి నుంచి తిరిగి రావడానికి సమయం చాలదు. అందుకోసం ఆమె రాష్ట్ర కార్యదర్శిగాను ఆఫీస్లో ఉన్నటువంటి ఇంకొక ఆయనకు అధికారం బదలాయించారు. ఇప్పుడు ఆయన సంతకంతో ప్రత్యేక విమానంతో ఆకర్షణలో ఉరుకులు పరుగుల మీద వెళ్ళి సోము వీర్రాజు నామినేషన్ వేశారు. కాబట్టి దీంట్లో రెండు విషయాలు అర్థమవుతాయి. బీజేపీ చాలా కీలకంగా భావించి చివరి నిమిషంలో నిర్ణయించి సోము వీర్రాజును అక్కడ ప్రతిష్ఠిస్తూ ఉన్నారు. రెండోది, సోము వీర్రాజు జగన్కు సన్నిహితుడు, జగన్కు ఇష్టుడు అన్నటువంటి బ్యాగేజీ ఆ ముద్రతో ఆయన వచ్చి పదవిలోకి ప్రవేశిస్తున్నారు. మూడోది, ఈ సందర్భంలో ఆయన చెప్పిన కృతజ్ఞతలు చూస్తే కూడా తమ పార్టీ అధ్యక్షుడైన నడ్డాకు, ప్రధానమంత్రి మోదీకి చెప్పినంతగా చంద్రబాబు నాయుడుకు, కూటమికి రాష్ట్రంలో చెప్పినట్టుగా కనబడదు. సరే చెప్తారనుకోండి, ఏదో ఒక దశలో చెప్పకుండా ఉండరు, కానీ ఆయన ప్రయారిటీ మటుకు తమ పార్టీ, తమ నాయకుడు, తమది అన్నట్టుగానే ఉంది. అంతకు మించి ఆయన ఇంకో వివరణ ఇస్తున్నారు. ఏమని? నేనేదో జగన్కు క్లోజు, జగన్కు సన్నిహితుడిని అని చెప్తున్నారు, నాకేమీ లేదు, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయనతో నేను కలిశాను తప్ప నేనుగా ఎప్పుడూ లేదు, శాసనమండలి సభ్యుడిగా అప్పుడప్పుడు జగన్ను కలవటం ఆ విధంగా తప్ప నేను ఎప్పుడూ వ్యక్తిగతంగా కలవలేదు అంటున్నారు. అంతవరకే అంటున్నారు. కానీ చంద్రబాబు నాయుడు అంటే నాకు చాలా గౌరవం, చంద్రబాబు నాయుడు విధానాలు అంటే ఇష్టం, లేదా చంద్రబాబు నాయుడికే నేను ఎక్కువ సన్నిహితం అనే మాట ఆయన ఏం చెప్పడం లేదు. కూటమి తరఫున ఎన్నికల ప్రచార సభల్లో తప్పకుండా సోము వీర్రాజును కూడా వేదిక మీద కూర్చోపెట్టారు. ఎందుకంటే ఆయన అంత సుముఖంగా ఉండరు చంద్రబాబుకి, ఇలాంటి వాతావరణం ఉంది కాబట్టి దీన్ని పోగొట్టాలి, ఇది లేకుండా చేయాలన్న జాగ్రత్త తీసుకున్నారు. రెండవది, ఆయన జాతీయ కార్యవర్గము ఏదో తీసుకొని కొంచెం ప్రమోట్ చేశారు. అంటే ఒక విషయం స్పష్టమవుతుంది, జనసేన ఏ విధంగా తన ప్రత్యేక సమావేశాలు జరుపుకొని మా వల్లనే మీరు ముఖ్యమంత్రి అయ్యారు అన్న సందేశం వాళ్ళు ఇస్తుంటే, బీజేపీ కూడా సోము వీర్రాజును మళ్ళీ తెచ్చిపెట్టడం ద్వారా గతంలో మీకు ఇష్టం లేని వాళ్ళుగా పేరు పొందిన వాళ్ళను మేమేమీ దూరం పెట్టడం లేదు, వాళ్ళు మాకు దగ్గరగానే ఉంటారు, మా పార్టీ ప్రయోజనాలు మాకు చాలా ముఖ్యం అన్న విషయం వాళ్ళు సోము వీర్రాజు ఎంపిక ద్వారా సంకేతాలు ఇస్తున్నారు. రెండోది, నేనేమి అమరావతికి వ్యతిరేకం కాదు అని కూడా సోము వీర్రాజు చెప్తున్నారు. ఇది కూడా చూడాలి. సో కన్నా లక్ష్మీనారాయణ ఉన్నప్పటి నుంచి సోము వీర్రాజు వచ్చాక అమరావతికి సంబంధించిన ఫోకస్ బీజేపీ తగ్గించింది. ఆ మాటకు వస్తే ఈ క్షణంలో కూడా ఈరోజు కూడా అమరావతి గురించి చర్చ వచ్చింది. మంత్రి నారాయణ మేము 2028కి పూర్తి చేస్తామని ప్రకటించారు. అవుతాయా అదే అదొక సమస్య నడుస్తుంది. కానీ బీజేపీ కేంద్రం ఏమీ నిధులు ఇవ్వలేదు, అప్పులు ఇచ్చారు. నేను చాలా గొప్ప విషయం, గుడ్ న్యూస్ అని మీడియాలో అంతా వచ్చింది. ఏంటి ఆ గుడ్ న్యూస్ అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అమరావతి కోసం ప్రపంచ బ్యాంక్ ఇచ్చే అప్పు కానీ, లేకపోతే ఇంకొక ఏడీబీ ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్ ఇచ్చే అప్పు కానీ, ఇవి మేము ఆంధ్రప్రదేశ్ అప్పుల జాబితాలో కలపము అని. కన్సెషన్ అంటే అప్పు తెచ్చుకుంటే మీరు అప్పును మేము లెక్కలోకి తీసుకోము. ఈ ద్రవ్యలోటు అనే సిద్ధాంతం ఉంది కదా, అప్పు ఇంతకు మించకూడదు అని, దాంట్లో మేము కలపం, అది కన్సెషన్. కాబట్టి అమరావతికి నేను వ్యతిరేకం కాదు అని సోము వీర్రాజు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఒకవైపు అయినా కానీ అమరావతి కోసం కేంద్రం ఎటువంటి సహాయం చెయ్యని వాస్తవ పరిస్థితి ఇంకోవైపు. వీటన్నిటి మధ్యలో ఆయన ఎమ్మెల్సీగా మళ్ళీ మండలిలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక మాట అంటున్నారు ఆయన, చంద్రబాబు నాయుడు నాకు నేనేం వ్యతిరేకం కాదు ఆయనకు, ఆయన మంత్రి పదవి ఇస్తానంటే నేను తీసుకోలేదు అని చెప్తున్నారు. అంటే మంత్రి పదవి ఇస్తే తీసుకోలేదు అని చెప్పడం అది స్నేహాన్ని సూచిస్తుందా, లేకపోతే ఒక విధమైన దూరాన్ని సూచిస్తుందా? రాబోయే రోజుల్లో చూడాలి. చంద్రబాబుకి అయితే కనుక ఇంకెవరన్నా అయితే ఇష్టంగా ఉండేది. సోము వీర్రాజు తప్పకుండా ఆయన ఛాయిస్ కాదు, ఆయన ఆప్షన్ కాదు, ఇది హైకమాండ్ బీజేపీ అధిష్టానం యొక్క ఛాయిస్ మాత్రమే. ఇంకా మూడోది, ఇప్పుడు పురంధేశ్వరి స్థానంలో ఎవరు అధ్యక్షులుగా వస్తారు అనే ప్రశ్న కూడా ఉంది. కొంతమంది మరీ అత్యుత్సాహంతో పురంధేశ్వరి జాతీయ అధ్యక్షురాలు అవుతారు అని ఒక కథనాలు చెప్తున్నారు. కానీ జాతీయ అధ్యక్షురాలు అవుతారా అయ్యే అవకాశాలు చాలా తక్కువ. రాష్ట్ర అధ్యక్ష పదవి మటుకు ఉండదు. మరి సోము వీర్రాజును మళ్ళీ ఎమ్మెల్సీ చేశారు కాబట్టి ఇదివరకు ఎమ్మెల్సీగా ఉంటూనే ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు. మళ్ళీ అటువంటి అవకాశాలు ఏమన్నా వస్తాయా తెలియదు. బీజేపీ చంద్రబాబును పెద్దగా సుఖంగా ఉండనివ్వాలనుకోవట్లేదని మటుకు అర్థమవుతుంది.